చేవెళ్లలో విజయం బీఆర్ఎస్ దేనని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి Kasani Gnaneshwar అన్నారు. కాంగ్రెస్, బీజేపీలను ప్రజలు నమ్మరని ధీమా వ్యక్తం చేశారు. ఇక లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధిస్తామని అంటున్న కాసానితో మా ప్రతినిధి Vasu face to face.
Chevella parliament స్థానానికి బీఆర్ఎస్ అభ్యర్థిగా Kasani Gnaneshwar బరిలో ఉన్నారు. తన గెలుపు అవకాశాల గురించి ఆయన మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్, చేవెళ్లలో మీ గెలుపుకి ఏ ఏ అంశాలు దోహదపడతాయి?
అన్ని అంశాలు పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి, పోరాటంతో తెలంగాణ సాధించినటువంటి పనులు, అదేవిధంగా నిరంతరము గ్రామ పంచాయతీ నుంచి జిల్లా పరిషత్ వరకు మేము చేసినటువంటి సేవలు, ఐదు సంవత్సరాలు రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చేసినటువంటి పనులు తప్పకుండా గెలుస్తుంది. మేము గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాము. అదేవిధంగా కార్పెట్కు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకు పోటీ తప్పకుండా మంచి జరగబోతుంది, గెలవబోతున్నాం.
మీరు రెండు వేల తొమ్మిదిలో కూడా పోటీ చేశారు. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు ఏ రకంగా మార్పు వచ్చింది?
ఏముందంటే జ్ఞానేశ్వర్ గారు నిరంతరం బీదబడుగు వర్గాల గురించి తొంభై మూడు కులాలు పెట్టిండు, తొంభై ఆరు కులాలతో ఎస్సీ బీసీ మైనార్టీ పెట్టినాం. నిరంతరం మళ్ళా హక్కుల గురించి పోరాడినటువంటి వ్యక్తులు. ఆ సందర్భంలో ఒక పార్టీ పెట్టినాం, రీజనల్ పార్టీ. గెలుపు అనేది మేము అందరినీ కూడా టూ థౌజండ్ నైన్లో నిలబెట్టడం జరిగింది. గెలుపు ఓటమి దైవాధీనం, గెలుపునా ఓడినా ప్రజలతోనే ఉన్నాం, అట్లనే ఉంటున్నాం నిరంతరం.
కింది స్థాయి ముఖ్య నేతలు మీకు ఏ రకంగా కోఆపరేట్ చేస్తారు?
చాలా కోఆపరేట్ చేస్తుంది. నా పేరు రాగానే బీసీ కులాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓసీలు కానీ అన్ని సబ్బండ వర్గాలు Kasani Gnaneshwar పనిచేస్తారు.
కేసీఆర్ మొదటి ప్రచార సభ మీ దగ్గర నుంచి ప్రారంభిస్తా ఉన్నారు, దాన్ని మీకు ఎట్లా అనుకూలంగా మారుతుంది?
మొట్టమొదట ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి ప్రారంభిస్తుండ్రు. ఇక్కడ ఉన్నటువంటి మరి సబితా ఇంద్రారెడ్డి గారు కానీ మాజీ మంత్రి వర్యులు, అదేవిధంగా ఏడు సీట్లలో నాలుగు సీట్లు బీఆర్ఎస్ గెలిచింది. మహేశ్వరం కానీ, శేర్లింగంపల్లి కానీ, రాజేందర్ కానీ, చేవెళ్ళ కానీ మూడుతో కొద్ది మెజార్టీతోనే పరిగి, వికారాబాద్, తాండూరు పోయింది. ఆమె ఆధ్వర్యం లోపల చాలా పెద్ద ఎత్తున నిరంతరం అందరు క్యాడర్తో పాటు నిన్ననే రంజిత్ రెడ్డి ఇక్కడికి వెళ్ళి మోసం చేసిపోయినని కసిగా ఉన్నటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున వర్క్ చేస్తూ తప్పకుండా విజయ అవకాశాలు ఉంటాయి.
అంటే మీకు మీ మీకు ఎవరితో పోటీ ఉంటుంది? మీరు మీరు అనుకున్నది ఎవరు?
జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్కే పోటీ, ఇంకెవరు లేరు. మేము గెలుస్తున్నాం.
గతంలో జెడ్పీ చైర్మన్గా చేసిన ప్రజాసేవ, అట్లాగే ప్రజలతో నిరంతరంగా ఉండే తనను ఖచ్చితంగా ఓటర్లు ఆదరిస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు Kasani Gnaneshwar. కెమెరామెన్ రాజేష్తో వాసు, చేవెళ్ళ.